Hello friends, good morning to all. Welcome to our channel non stop breaking news. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్ పెట్టడం అయితే మర్చిపోకండి. డైలీ మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగులకు సంబంధించిన పన్నెండు పిఆర్సీ మూడు డిఏలకు సంబంధించి దసరా కానుకగా పన్నెండవ పిఆర్సీ మూడు డిఏలు విడుదల అనే ఒక ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు పన్నెండవ పిఆర్సీ అదేవిధంగా మూడు డిఏలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్టు గ్రీన్ సిగ్నల్ అయితే కనిపిస్తుంది. తెలంగాణలో పెద్ద ఎత్తున అక్టోబర్ రెండవ తారీఖున మనకు దసరా కానుకగా ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ అనేది మూడు డిఏలకు విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పన్నెండవ పిఆర్సీ పెరగడం వలన దాదాపు సగటు ప్రభుత్వ ఉద్యోగికి జీతాలు అనేవి భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా దీంతో పాటు డిఏ అనేది యాభై శాతం నుండి యాభై శాతం పెరగడం వలన దాదాపు మూడు శాతంగా డిఏలు అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఆల్రెడీ ఇప్పటికే ఒక డిఏ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ రెండవ డిఏ అనేది ప్రభుత్వం అయితే ఈ దసరా కానుకగా విడుదల చేస్తే బాగుంటుందని చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ యొక్క దసరా కానుకగా పన్నెండు పిఆర్సీ మూడు డిఏలకు శ్రీకారం చుట్టబోతున్నాయని ప్రాథమిక సమాచారం. దీన్ని బట్టి ఎటువంటి సమాచారం వచ్చినా మీకు అయితే వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.